చింతకాయల అయ్యన్నపాత్రుడు చూడగానే ఒక దూకుడుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ప్రత్యర్థుల మీద కానీ విరుచుకుపడేటటువంటి ఒక మనిషి మనస్తత్వం మనకు కనిపిస్తుంది. మాట పెలుసు కానీ మనసు మాత్రం చాలా మృదువు అని చెప్తూ ఉంటారు ఆయన తెలిసిన వాళ్ళు. తాజాగా ఒక ఉదంతం మాత్రం ప్రజాప్రతినిధులకి రోల్ మోడల్గా ఉండేలాగా కనిపించింది. ఈయన ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, సుదీర్ఘకాలం మంత్రిగా పనిచేశారు, ఒకసారి ఎంపీగా పనిచేశారు. ప్రస్తుతం చూస్తే గవర్నరు ముఖ్యమంత్రి స్థాయిలో ప్రోటోకాల్ పొందేటటువంటి speaker వంటి చట్టసభ అత్యున్నతమైనటువంటి స్థానంలో అధ్యక్ష స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి. ముఖ్యమంత్రి అయినా సరే అధ్యక్ష అంటూ పిలిస్తే ఆయన అనుమతి అనుజ్ఞ తీసుకుంటూనే మాట్లాడాల్సినటువంటి స్థాయి కలిగినటువంటి వ్యక్తి. కానీ ఆయన సాధారణ ప్రయాణికుడుగా రైలులో ప్రయాణించడం అనేది ఇటీవల జరగడము, తాజాగా ఆ ఫోటోలు వైరల్ అవ్వడం అనేది జరిగింది. ఇంత నలభై ఏళ్ల ప్రజా జీవితంలో అత్యున్నతమైనటువంటి పదవులు నిర్వహించి ప్రస్తుతం సైతము ఒక పటిష్టమైనటువంటి భద్రతా వలయంలో ఉన్నత స్థాయి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఒక సింపుల్ ఒక రైలు ప్రయాణికుడు మాదిరిగా రైలు కోసం వెయిట్ చేయడం, తుని రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తూ ఆయన విజయవాడ వెళ్ళాలంటే కుటుంబ సభ్యులతో కలిసి వెయిట్ చేయడం, బందోబస్తుని అంతటినీ కూడా ముందుగానే బస్సులో పంపించేయడం, ఇవన్నీ చూస్తే కనుక ఇప్పుడు ఎమ్మెల్యేలు కానీ లేదంటే ఒక మండల స్థాయి నాయకుడైనా సరే ఇప్పుడున్నటువంటి రవాణా సౌకర్యాలు కావచ్చు, జాతీయ రహదారులు అందుబాటులో కావడం కావచ్చు, వాళ్ళకి పెరిగినటువంటి ఆర్థిక స్థితి కావచ్చు, ప్రత్యేక వాహనాల్ని లగ్జూరియస్ వెహికల్స్ని వాడుకుంటూ ఎంత దూరమైనా సొంత వాహనాల్లో అంగరంగ వైభవంగా మంది మార్బలంతో మూడు నాలుగు వాహనాలు వేసుకుని వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎమ్మెల్యే అంటేనే మూడు నాలుగు వాహనాల్లో ఎక్కడికైనా కలుగుతున్నారు, సొంత నియోజకవర్గంలో పర్యటించాలన్నా. కానీ అంతటి పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు మాత్రము తుని రైల్వే స్టేషన్లో గోదావరి ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ దాదాపు గంట సేపు వెయిట్ చేయడము, అంతేకాకుండా అందరితో అక్కడ చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడడము, ఒక సాధారణ వ్యక్తిగా అంటే ప్రజాప్రతినిధులు ఎంత ఉన్నత స్థాయికి వెళ్ళినప్పటికీ ప్రజల్లో మమేకమవుతూ కలిసి ఉండాలనేటటువంటి ఒక సంకేతాన్ని, సందేశాన్ని పంపడం అనేది ఒక రోల్ మోడల్ డెసిషన్గానే చూడాలి. గతంలో ఒక ఇరవై ఇరవై ఐదేళ్ల క్రితం చూస్తే కనుక అటు ఉత్తరాంధ్ర నుంచి గోదావరి జిల్లాల నుంచి వచ్చే వాళ్ళందరూ హైదరాబాద్కి రావాలంటే రా ఇక్కడ ఉండేటువంటి రాజధానికి రావాలంటే రైలు ప్రయాణాలు చేసేవారు. తర్వాత కాలంలో క్రమేపీ ఆర్థిక స్థితి మెరుగుపడము, తర్వాత రవాణా వాహనాలు అంటే జాతీయ రహదారులు విస్తరించడం, ఇతరత్ర అనేక కారణాల దృష్ట్యా తమ హంగు ఆర్భాటాన్ని చాటుకోవడంలో క్రమంలో భాగంగా ఖర్చుకు వెరవకుండా విస్తృతంగా విలాసవంతమైనటువంటి వాహనాలను వినియోగించడం పెరిగింది. ఇప్పుడు మళ్ళీ ప్రజాప్రతినిధులు నేల మీద మాత్రమే ఉండాలి, ప్రజాప్రతినిధులు ప్రజల్లో కలిసి ఉండాలి, ప్రజలు ఎలాగైతే ప్రయాణం చేస్తున్నారో తాము సైతం సాధ్యమైనంత వరకు ఆ ప్రయాణ సాధనాలను ఎంచుకోవాలనేటటువంటి దానికి ఒక నిదర్శనగా చింతకాయల అయ్యన్న పాత్రుడు నిర్ణయం ప్రశంసలు అందుకుంటుంది.